దేవాన్ భావయతానేన తే దేవ భావయస్తు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాసయద. దేవాన్ భావయతానేన తే దేవ భావయస్తు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాసయదాః. ఇక్కడ ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఎవరైతే యజ్ఞములు చేస్తారో ఆ యజ్ఞముల వలన దేవతలు సంతృప్తి పొందుతారు. ఆ దేవతలను ఎవరైతే సంతృప్తిపరుస్తారో ఆ ప్రాంతంలో వర్షాలు పడతాయి. ఈ వర్షాలు పడటం వల్ల సమస్త ఆహార ధాన్యాలు వృద్ధి చెందుతాయి. ఈ సమస్త ఆహార ధాన్యాలు వృద్ధి చెందడం వలన వారికి మేలు జరుగుతుంది. ఇక్కడ పరస్పరం అంటే యజ్ఞముల వలన దేవతలు సంతృప్తి చెంది సకాలంలో వర్షాలు, పంటలు వాళ్ళకి కావాల్సినటువంటి చేకూరుస్తారు. ఇది దాని యొక్క తాత్పర్యం అనమాట. అంటే ఒకరినొకరు సహాయం చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, యజ్ఞములు చేయటం వల్ల వర్షాలు పడతాయి. అదేవిధంగా ఈ వర్షాల వల్ల మానవ జీవనం సర ప్రతి జీవి కూడా ఆహారాన్ని పొంది సంతోషాన్ని పొందుతాడు అనేది ఇక్కడ యొక్క భావం. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అనేక దేవతల యొక్క రూపం ఉన్నది సాక్షాత్ పరమేశ్వరుడే కనుక ఏ దేవతను పూజించను, అర్చించను, ధ్యానించను భగవంతుని ఆరాధించినట్లే అగునమాట. కావున యజ్ఞముల ద్వారా జీవులు భగవంతుని ఆరాధించినచో భగవానుడు వారలను అనుగ్రహించుతురు. ఆయా దేవతల మూలకముగా అంటే దేవతలు మంచి కార్యాలని మనుషులకు చేయటానికి అనుకూలిస్తారు. ఈ ప్రకారంగా జీవుడు యజ్ఞముల ద్వారా ఫలాపేక్ష రహిత సత్కర్మల ద్వారా భగవంతుడు ఎప్పుడు ఆరాధించినా సరే ఆ భగవంతుడు వీళ్ళని కాపాడుతాడు, వీళ్ళకి జ్ఞానానికి పొందడానికి సహాయం చేస్తాడు. జ్ఞానం పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోక్షం పొందడానికి ఈజీ అవుతుంది, మోక్షం పొందడం సులభం అవుతుంది. ప్రపంచంలో అనేక శ్రేయస్సులు ఉన్న వాడిని అన్నింటికి మించిన శ్రేయస్సు ఏంటంటే మోక్షం పొందడమే. అంటే ప్రపంచంలో మనిషికి అత్యంత శ్రేయస్కరమని ఏమి అని అడిగినప్పుడు మోక్షం, భగవంతుని దగ్గరికి వెళ్ళడమే. కనుక ఇక్కడ పరమ శ్రేయస్సుకు ఆత్మస్థితి అంటే మోక్షస్థితిని ఎవరైతే పొందాలని కోరుకుంటారో వాళ్ళు భగవంతునికి దగ్గర అవ్వాలి, భగవ సర్వేశ్వరుని పూజించాలి, సర్వేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఈ విధంగా సరస్వ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది. జీవుడుకు దేవునికి సంబంధించిన ఏ జీవుడైతే దేవునికి సంబంధించి ఉంటాడో వాళ్ళు మోక్షాన్ని పొంది దేవుని దగ్గరగా అవుతారు. ఏ జీవుడైతే దేవునికి దూరంగా ఉంటాడో అంటే దేవుని పూజించరో వాళ్ళు మూర్ఖులుగా మిగిలిపోతారు. ప్రపంచం మొదలు ఒకప్పుడు మనకు సహాయం చేయవచ్చును కానీ మరొకడు సహాయం చేయలేకపోవచ్చు. ప్రపంచంలో మనుషులు ఉన్నారు. ఒక మనిషి మనకు సహాయం చేస్తాం, వాడు మనకు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు. మన బంధువులు ఉన్నారు, మన బంధువులు సహాయం చేస్తాం, వాళ్ళు సహాయం చేయొచ్చు, మనకు చేయకపోవచ్చు. కొందరు మనుషులు మనకు మోసం చేస్తారు కూడా మన సహాయం పొంది. కానీ భగవంతుడు ఎప్పుడు ఎవరిని ఎప్పటికీ మోసం చేయడు. ఏ జన్మలైనా జన్మ జన్మాంతరైనా సరే మీకు భగవంతుడు చేయని సేవ వృధా అవ్వదు. అందుకని ప్రతి ఒక్కరు భగవంతుని ధ్యానించండి, భగవద్గీత పారాయణ చేయండి, మీ యొక్క ఆత్మ జ్ఞాన స్థితిని పెంపొందించుకోండి. తద్వారా మీరు మోక్షాన్ని పొందండి. మోక్షాన్ని పొందినట్లయితే మీ ఆత్మ శాంతిస్తుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.